చెప్పండి.
Good morning Vestige. ఈరోజు మనం ఫ్లాక్స్ ఆయిల్ డెమో గురించి పూర్తిగా అవగాహన తెలుసుకుందాం. ఈ ఫ్లాక్స్ ఆయిల్ అనేది మన బాడీలో చేరుకుపోయిన కొవ్వును తీసేస్తుంది. ఎలా తీసేస్తుందో ఒకసారి మన యొక్క డెమో ద్వారా చూద్దాం. ఈ యొక్క థర్మోకోల్ అనేది దాదాపు టూ హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా దీని దీని యొక్క ప్రభావం అనేది చాలా ఉంటుంది. టూ హండ్రెడ్ ఇయర్స్ వరకు కరిగే స్వభావం లేదు. ఈ యొక్క థర్మోకోల్ను కూడా కరిగించే స్వభావం ఉందంటే నిజంగా గ్రేట్. చూడండి, ఈ యొక్క ఫ్లాక్స్ ఆయిల్ అనేది అంటే అవిసె గింజల నూనె, అవిసె గింజల నూనెతో తయారు చేసే ఈ యొక్క థర్మోకోల్ నుంచి మనము ఈరోజు డెమో చూడబోతున్నాం. చూడండి సార్, ఎంత బ్రహ్మాండంగా మనకు కరగబోతుందో. అరచేయి పట్టండి, దీన్ని హోల్ చేసి ఈ ఆయిల్ అనేది దీనికి దీని మీద వేస్తున్నాం. ఇది దాదాపు thirty years twenty five years దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వాడొచ్చండి. ఈ థర్మోకోల్ అనేది చాలా వరకు మనకు టూ హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా కరగదు కాబట్టి ఇంత గాఢమైన దాన్నే కరిగిస్తుందంటే మన బాడీలో ఉన్న కొవ్వు శాతాన్ని, అంటే మన గుండె నుంచి ఒక రక్తనాళాలు ఉంటాయి చూడండి, రక్తనాళాల్లో చేరుకుపోయిన కొవ్వును ఈజీగా కరిగించేసి దీన్ని తీసేయడానికి ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కరు వాడచ్చు, ఎటువంటి ప్రమాదం లేదు. ఇది ఆర్గానిక్గా పూర్తిగా మనకు ఆర్గానిక్గా తయారు చేసింది, అవిసె గింజలతో తయారు చేసిన నూనె. Okay, thank you thank you so much. చూడండి ఎలా కరుగుతుందో, మొత్తం కరిగిపోయిందండి. ఇది ఎటువంటి ప్రమాదం కాదు. ఇంకా పైగా తీసేసి మన చేతిలోకి హ్యాపీగా పూసుకోవచ్చు.
అది పూసుకో చూసినా అది.
అట్లా కొవ్వును కరిగించేస్తుంది ఇది.
నీకు.
ఇంత బ్రహ్మాండమైన ప్రొడక్టు కనిపెట్టిన గౌతమ్ బాలి సార్కి వెస్టేజ్ హార్ట్ స్ట్రోక్ జీవితంలో వచ్చే అవకాశాలు లేవు, హండ్రెడ్ పర్సెంట్.
హార్ట్ హార్ట్ స్ట్రోక్ రాదు.
ఇది వాడిన ప్రతి ఒక్క రోజుకు ఒక్కటి క్యాప్సుల్ వేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ హార్ట్ స్ట్రోక్స్ Rao. Okay, thank you so much. బండి.